Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 31వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాకు, అలాగే నిన్న ములకలచెరువు, మదనపల్లి, అంగళ్ళు టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక మదనపల్లి చూసుకుంటే ఫస్ట్గా ఇక్కడ స్టాక్ అయితే మళ్ళీ తగ్గింది. ఈరోజు కూడా నిన్నటికంటే ఈరోజు మళ్ళీ ఒక 10% వరకు అయితే దిగుమతి అయితే తగ్గింది. ఇది ఒక 15 రోజుల నుంచి రోజు 10%, 5% తగ్గుతూనే వస్తూ ఉంది, కానీ ఏ రోజు కూడా పెరగడం లేదు. ఇక నిన్న మదనపల్లి చూసుకుంటే 1270 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇక యావరేజ్ మార్కెట్ అంతా 600 నుంచి 1100 లోపలైతే నిన్న మార్కెట్ అయితే జరిగింది. ఇక అంగళ్ళు విషయానికి వస్తే అంగళ్ళలో 1400 టాప్ రేట్ అయితే పడింది. యావరేజ్ మార్కెట్ అంతా 600 నుంచి 1200 వరకు అయితే నడిచింది నిన్న అంగళ్ళు. ములకలచెరువు విషయానికి వస్తే ఫస్ట్లో 1100 టాప్ రేటు, మళ్ళీ 1160 అయితే లాస్ట్లో అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగాయి. ఇక్కడ కూడా యావరేజ్ అంతా 500 నుంచి 1050 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.